Hello friends, hi, welcome to my YouTube channel friends. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఒక ఏదో ఒకటి మంచి funny వీడియో చేద్దాం అనుకుంటున్నాం. ఒక వీడియో చేద్దాం, funny వీడియో.
చేద్దాం.
ఏంటంటే మీ ఇద్దరికి నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. ఆ క్వశ్చన్స్ మీరు అన్నీ నిజాలే చెప్పాలి, అబద్ధాలు చెప్పకూడదు. ఓకేనా? అడిగానా?
అడుగు.
మీ ఇద్దరిలో ఎవరు బాగా చదువుతారు?
నేను
ఇద్దరు చేయలేకపోయారు, నిజం చెప్పండి.
ఆ
నువ్వు బాగా చదువుతావా?
ఆ నేను కూడా.
నువ్వు నువ్వు కూడా. ఆహా, ఏదైనా సరే ఒకటే ఆన్సర్ చెప్పాలా, నువ్వా నువ్వా?
నేను
నీకు ట్వంటీ ఫైవ్కి ఎన్ని మార్క్స్ వస్తాయి?
Twenty five, twenty four, twenty three అలా వస్తాయి.
నీకేం చెప్పు.
నిజం.
నీకు
ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫోర్ వస్తాయి.
ట్వంటీ ఫోర్ వస్తాయి. అయితే ఇద్దరు బాగా చదువుతారట. మీ ఇద్దరిలో ఎవరు బాగా తింటారు?
నేను
లేస్ ప్యాకెట్లు కాదు, అన్నం.
నేనే అన్నావు.
నువ్వు తింటావు. అమ్మాయి తింటిగా? ఓకే. మీ ఇద్దరిలో ఎవరు బాగా గోల చేస్తారు స్కూల్లో కానీ ఇంట్లో కానీ?
అదిగో
అది కూడా నువ్వేనా? ఈ అమ్మాయినా?
అమ్మాయి.
మీ ఇద్దరు లేస్ ప్యాకెట్లు ఎవరు బాగా తింటారు?
అయ్యో నేను.
నువ్వు కాదు, ఈమె. ఈమె తినిద్ది లేస్ ప్యాకెట్లు, నువ్వు కాదు.
అంగడి.
మీ ఇద్దరిలో మీ ఇద్దరికి ఫ్రెండ్స్ ఎంతమంది ఎక్కువ ఎక్కువ ఫ్రెండ్స్ ఎవరు ఎవరికి ఎక్కువ ఉన్నారు?
Twenty four numbers.
నీకు ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు?
Two.
నీకు ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు?
Twenty four. Twenty four.
నీకు ట్వంటీ ఫోర్ మంత్స్ ఉన్నారు ఫ్రెండ్స్. నీకు ఇద్దరేనా?
క్లాస్లో టూ.
అది బెస్ట్ ఫ్రెండ్ అనమాట. మీ ఇద్దరికి స్కూల్కి వెళ్తారు కదా డైలీ. మీ మీ ఇద్దరిలో టీచర్ ఎవరిని కొట్టింది ఎక్కువ? పేరు చెప్ప.
నాకు తెలీదు.
ఆహా, ఏదైనా ఏదైనా టీచర్ అడిగిద్దిగా పాఠాలు కానీ ఏదైనా లెసన్స్ కానీ, అదే మా క్వశ్చన్స్ అడిగిద్దిగా చదువుకునేటప్పుడు హోంవర్క్ ఇచ్చిద్ది.
ఏ పాటలు? ఒకసారి కొట్టిందని చెప్పింది ఇలా టీచరు.
అయితే నీకే కొట్టిద్ది అనమాట. సరే ఇంకొంచెం నెక్స్ట్ ఏం చదువుతాం? నేను మీకు కొనుక్కోవడానికి పది రూపాయలు ఇస్తుంటాగా, నీకు పది నీకు పది ఇస్తుంటాగా. ఎవరు పది రూపాయలు మొత్తం కొంటారు, లేదా ఎవరు ఒక ఐదు రూపాయలు కొనుక్కొని ఐదు రూపాయలు దాచుకుంటారు?
నేను.
నువ్వు మొత్తం కొనుక్కుంటావా?
ఆహా, నేను ఫైవ్ రూపీస్ కొనుక్కొని ఫైవ్ రూపీస్ దాచుకుంటా.
నేను మొత్తం మొత్తం
ఫైవ్ రూపీస్ దాస్తా.
నువ్వేం చెప్పు,
నిజం.
ఫైవ్ రూపీస్ దాస్తావా?
ఐదు ఫైవ్ రూపీస్ దాచి మళ్ళీ తర్వాత కొనుక్కుండిద్ది. నేను మొత్తం కొనుక్కుంటా ఒకేసారి.
అవునా? ఇంకేం చేద్దాం?
Bye friend.
ఆ, మీ ఇద్దరిలో ఫోన్లో గేమ్స్ ఎక్కువ, రైమ్స్ రైమ్స్ ఎక్కువ ఆడుకుంటారు.
నేను
ఫోన్ ఫోన్ పిచ్చి ఎవరికి ఎక్కువ ఉంది? ఆ? పిచ్చి కదా, అదొక ఇది అంతే. ఎవరికి?
నేను చూస్తాను.
నీకా నీకా నేను చెప్పు.
నాకే.
నా పెద్ద అమ్మాయికి. నీకు తక్కువే, నువ్వు తక్కువే చూస్తా ఫోన్, ఏ పెద్ద అమ్మాయి చూసిద్ది. ఉమ్? ఇదే ఫ్రెండ్స్ వీడియో. మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, చేయండి.
Bye friend. Bye friend.
Next ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. Okay friends, bye, good night అందరికీ. బాయ్ చెప్పండి.
Happy Sunday.
Okay friends, bye.
ఏయ్.